అందరికీ నమస్కారం, welcome to Telugu world. Jammu కాశ్మీర్లోని కుల్గాం జిల్లాలోని ఒక వాగులో ఉగ్రవాదులకు సహాయం చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక ఇరవై రెండేళ్ల వ్యక్తి మృతదేహం అయితే ఆదివారం లభ్యమైంది. అండ్ ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే ఉగ్రవాదులకు ఓజీడబ్ల్యూ అంటే ఓవర్ గ్రౌండ్ వర్కర్గా సహాయం చేశాడని అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో దాని తర్వాత విచారణ కోసం తీసుకెళ్లారు. అడవిలో దాక్కున్న ప్రదేశాన్ని గుర్తించే ఆపరేషన్లో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండగా అతను నదిలోకి దూకాడని అధికారులు అయితే చెప్తున్నారు. ఈ ఘటనపై అధికారిక దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఇక మాగ్రే మృతదేహాన్ని వెలికితీసిన కొన్ని గంటల తర్వాత ఆ బయటపడిన డ్రోన్ ఫుటేజ్ లో ఒక యువకుడు ఉప్పొంగుతున్న అధాబల్ ప్రవాహంలోకి దూకి కొట్టుకుపోతున్నట్లుగా అయితే ఆ డ్రోన్ ఫుటేజ్ లో మనకు కనిపిస్తుంది. ఇక ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే మరణంపై పీడీపీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ, నేషనల్ కాన్ఫరెన్స్ లోక్సభ సభ్యుడు అగా రూహుల్లా మెహదీ, అలాగే జమ్మూ కాశ్మీర్ మంత్రి సఖీనా ఇట్టు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇందులో ఏదో ఒక కుట్ర దాగుందని అంటున్నారు అనమాట. విశ్వసనీయ అంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటి అంటే మాగ్రేను భద్రతా దళాలు కొన్ని రోజుల క్రితం తీసుకెళ్లాయి. తాజాగా అతని మృతదేహాన్ని అతని కుటుంబానికి తిరిగిచ్చారు. ఏకపక్ష నిర్బంధం, కస్టడీ హత్యలు, హింసలు ప్రజాస్వామ్య చట్టపరమైన సూత్రాన్ని ఉల్లంఘించడమే అని మెహదీ అయితే అంటున్నారు. అండ్ మాగ్రే మరణంపై దర్యాప్తుకు అతని కుటుంబం చేస్తున్న డిమాండ్ను సమర్థించాలని శ్రీనగర్కు చెందిన లోక్సభ సభ్యుడు అంటున్నారు. ఇక ఎక్స్ లో చేసిన ఒక పోస్ట్ లో మెహబూబా ముఫ్తీ ఇలా అన్నారు. ఏమని అంటే, కుల్గాంలోని ఒక నది నుండి మరో మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీనిపై తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. రెండు రోజుల క్రితం ఇంతియాజ్ మాగ్రేను సైన్యం తీసుకెళ్లిందని, ఇప్పుడు అతని మృతదేహం నదిలో అనుమానాస్పద స్థితిలో దొరికిందని స్థానిక నివాసితులు ఆరోపిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు. ఈ దాడి కశ్మీర్లో శాంతిని దెబ్బతీసేందుకు, పర్యాటకాన్ని దెబ్బతీసేందుకు, దేశవ్యాప్తంగా మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు జరిగిన ప్రణాళికగా, ప్రయత్నంగా కనిపిస్తుందని మాజీ ముఖ్యమంత్రి అంటున్నారు.